Karimnagar జిల్లాలోని చొప్పదండి నియోజకవర్గం ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంతో మా కరీంనగర్ ప్రతినిధి Ravikumar face to face.
Medipally Satyam అనే నేను ఎమ్మెల్యే అని తన చిన్ననాటి సమయంలో తను చదువుకుంటున్న ఐదవ తరగతిలోనే తన నోట్బుక్లో రాస్తున్నారు. చివరికి తన కల నెరవేరడంతో చొప్పదండి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందాడు. ప్రస్తుతం మనతో మాట్లాడుతందుకు చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ఉన్నారు. ఆయన మాటలు అడిగి తెలుసుకుందాం. అసలు రాజకీయాలకు రావడానికి ఆయనకు ఆ చిన్ననాటి తనంలో ఎందుకు ఆ ఆలోచన వచ్చింది, అసలు ఏ ఉద్దేశంతో మీ రాజకీయాలకు రావాలనుకుంటున్నారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, అసలు మీరు ఆ చిన్ననాటి సమయంలోనే ఎమ్మెల్యే కావాలని కోరిక మీకు ఎందుకు కలిగింది?
నేను స్కూల్ డేస్ నుంచి కూడా క్లాస్ లీడర్గా ఉండేటోడిని. దాని ఇన్ఫ్లుయెన్స్ తోటి భవిష్యత్తులో రాజకీయాలకు వస్తే ఎక్కువ సర్వీస్ చేయొచ్చు, ఏదైనా ప్రభుత్వ ఉద్యోగానికి పరిమితం అయితే మన రోల్ అనేది చాలా లిమిటెడ్ అయిపోతుంది. అది బ్రాడర్ వేలో రాజకీయాలకు వస్తే సొసైటీలో ఎక్కువ మందికి సర్వీస్ చేయాలనే ఆలోచన కొద్దీ చిన్నప్పటి నుంచే రాజకీయాల్ని అంశంగా చేయించుకున్నా. దానికి తగ్గట్టుగా నేను చిన్నప్పటి నుంచి ప్లాన్ చేసుకున్నా. స్కూల్ డేస్లో లీడర్గా, తర్వాత విద్యార్థి సంఘంలో కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగమైనటువంటి ఎన్ఎస్యూలో కూడా క్రియాశీలకంగా పనిచేసిన, దాని తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో జరిగిన తెలంగాణ ఉద్యమంలో కూడా చాలా క్రియాశీలక పాత్ర పోషించిన. రెండు వేల పద్నాలుగులో అప్పుడు నేను కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశించినప్పటికీ కొన్ని కారణాల వల్ల రాలేకపోతే నేను ప్రజాక్షేత్రంలో ఉన్నా అంటే నాకు ఒక ప్లాట్ఫామ్ కావాలి, ఖచ్చితంగా నేను ప్రజల గొంతుక వినిపించాలని అప్పటికప్పుడు టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినప్పటికీ, రెండు వేల పద్దెనిమిదిలో పోటీ చేసి ఓడిపోయినప్పటికీ ఒక కమిట్మెంట్ తోటి ప్రజలకు మరింత దగ్గరై వాళ్ళ సమస్యలు అన్నింటిని తెలుసుకొని వాళ్ళలో ఒక కుటుంబ సభ్యులాగా ప్రతి ఒక్కరికి దగ్గరై ఇలా నిజంగా అర్ధబలం అంగబలం లేకున్నప్పటికీ కూడా చొప్పదండి నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతోటి ఇలా ఎమ్మెల్యే గెలిచడం జరిగింది.
ఇప్పుడు అంటే రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికలు జరగబోతున్నాయి. మరి ఈ నేపథ్యంలో మీరు ఏ రకంగా ముందుకెళ్ళాలనుకుంటున్నారు?
స్థానిక సంస్థలు నాకు తెలిసినంత వరకు ప్రజల నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ కానీ సర్వే రిపోర్ట్లు ఏ చూసినా కూడా వారు వన్ సైడే ఉంది. ఆరు జడ్పీటీసీలు గెలుస్తున్నాం, ఆరు ఎంపీపీలు గెలుస్తున్నాం, మెజారిటీ ఎంపీటీ స్థానాలు, మెజారిటీ అదేవిధంగా చొప్పదండి మున్సిపాలిటీ అన్నీ కూడా క్లీన్ స్వీప్ చేస్తాం. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎన్నికలు ముఖ్యం కాదు, అభివృద్ధి ముఖ్యం మాకు. శాసనసభకు ఎన్నికైనా ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటా, ప్రజలు కూడా అదే కోరుకుంటుండ్రు. ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, మనం వేరే వాళ్ళకు ఓటేస్తే వచ్చిన లాభం ఏమి ఉండదు. మనకు ఎమ్మెల్యే ఉన్నారు, ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలు కూడా కాంగ్రెస్ పార్టీకే పట్టం కట్టాల ఒక మూడ్ అయితే పబ్లిక్లో ఉంది. ఖచ్చితంగా మేము మేము ఈ మధ్యలో ఒకటి సర్వే కూడా చేయించిన ninety five percent above Congress party favour కనబడతా ఉంది. అన్ని సీట్లు మేము క్లీన్ స్వీప్ చేస్తాం.
ఇది మొత్తానికి మేడిపల్లి సత్యం చెప్పుకొచ్చేదంటే చొప్పదండి నియోజకవర్గ ప్రజల కోసం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నేను అందుబాటులో ఉంటాను, అభివృద్ధి చేయడాన్ని నా ధ్యేయం అంటూ చెప్పుకొచ్చారు. కెమెరా పర్సన్ రఘుతో రవికుమార్, కరీంనగర్ నుంచి మెగా నైన్ టీవీ.